హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను ఈరోజు ఈ వీడియోలోని చాట్ ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. నార్మల్గా అందరికీ చాట్ అనేది వచ్చు, అలాగే నాకు వచ్చు. కాకపోతే నేను హెవీగా మసాలాలు అవి ఎక్కువ యూజ్ చేయకుండా బాగా డీప్గా వెళ్ళిపోయి చాలా హెవీ హెవీగా కాకుండా నార్మల్గా ఎలా చేసుకుంటే మనకి సింపుల్గా, అంటే ఏ ఏ టైంలోనైనా సరే బఠానీ ఉంటే చాలు, మనం ఎలాగైనా సరే చేసుకోవచ్చు అనేటట్టుగా నేను సింపుల్గా సింపుల్ వేలో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేశాను. అందరూ ఒకసారి చూడండి. ఫస్ట్ మనం మార్నింగ్ నానబెట్టుకుంటాం కదా బఠానీ. నానబెట్టుకున్న తర్వాత దానికి ఈవినింగ్ నేను విజిల్ ఫోర్ విజిల్స్ పెట్టించాను. దాని తర్వాత ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత విజిల్ తీసేసి ఒకసారి ఆ బఠానీ ఏదైతే ఉడికిపోయి ఉంటుందో దాన్ని మనకి పొటాటో స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, దాంతో కొంచెం స్మాష్ చేసుకోవాలండి. అది తక్కువ ఉడిపోయి ఎలా వచ్చింది చూడండి, పైన లేయర్ సగం సగం వచ్చేసి, అంటే బఠానీ బాగా ఉడికిపోయిందని దానికి అర్థం. మీకు కూడా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అప్పుడు దాన్ని అలా కొంచెం స్మాష్ చేసుకుంటే మనం కొంచెం బఠానీని మిక్సీ పట్టుకొని వేసుకునే ప్రాసెస్ ఉండదు, కొంచెం సింపుల్గా అవుతుంది. ఎక్కువ ఎక్కువ గిన్నెలు కూడా అవ్వవు, మళ్ళీ మనం పని చేసుకోవాలి కదండి దీని తర్వాత కూడా. అలా కాకుండా సింపుల్ వేలో ఉంటుందన్నమాట. తర్వాత బటర్ బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చు. అందరికీ నెయ్యి అందుబాటులో ఉంటుంది కదా, సో నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను బటర్ అవైలబిలిటీ ఉందని నేను బటర్ వేసాను. బటర్ వేసుకొని దానిలోని మనం వెల్లుల్లి తురుము వేసుకోవాలి. వెల్లుల్లి స్మెల్ మాత్రం బటర్లో ఫ్రై అవుతుంటే చాలా బాగుంటుందండి. నాకంటే చాలా చాలా ఇష్టం నాకు ఆ స్మెల్ అంటే. బటర్లో ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అది మాత్రం సూపర్గా ఉంటుంది. తర్వాత జీరా కూడా వేసుకొని వెల్లుల్లి జీరా ఫ్రై చేసుకొని దానిలోని బ్యాలెన్స్ ప్రాసెస్ అంతా మీకు వీడియోలో వన్ బై వన్ వచ్చేస్తూ ఉంటుంది, చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోని మనం ఒక వన్ బై వన్ ప్రాసెస్ అంతా కన్ చూపిస్తాము, చూసేయండి. నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు, ఎందుకంటే వీడియో ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది, దాన్నే మళ్ళీ చెప్పాలి, చెప్తున్నాను అలానే. సో మనం అది బాగా ఫ్రై చేసుకున్నాక దీనికన్నా ముందు పెట్టిన వీడియోస్ కొంచెం బాగానే అంటే బాగానే వెళ్ళాయి. సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. సో మీరు ఏదైనా చెప్పాలనుకున్నా నాకు వీడియోలో కామెంట్ పెడితే చాలా బాగుంటుందండి. అంటే నాకు తెలిసిన వాళ్ళు అలా డైరెక్ట్గా నాకే డైరెక్ట్ మెసేజ్ చేసి చెప్తున్నారు. అది దానికి కొంచెం హ్యాపీగా ఉంది నచ్చిందని చెప్పడం. అయితే వీడియో మనకి యూట్యూబ్లోనే కామెంట్లో చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం. టమాటో నేను ప్యూరీ చేసుకున్నానండి. ముక్కలు ముక్కలుగా ఉంటే తినేటప్పుడు పిల్లలు అంతగా ఇష్టపడరు కదా. సో టమాటో ప్యూరీ అయితే డైరెక్ట్గా మనకి ముక్కలు ఏమి ఉండవు. పిల్లలు కూడా అదేంటి టమాటో తొక్క ఏదైతే ఉంటుందో దాన్ని తీయకుండా మళ్ళీ తీసుకొని కొంచెం ఇబ్బంది పడతారు తినటానికి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా టమాటాని మొత్తం ప్యూరీ చేసుకొని దాన్ని వేసుకుంటే మనకి బెటర్గా ఉంటుంది. ఇప్పుడు టమాటో అంతా ఆ ప్యూరీ కొంచెం ఆ బటర్లోని బాగా అయిపోయిన తర్వాత అప్పుడు దానికి తగ్గట్టుగా కారము, గరం మసాలా, పావుబాజీ మసాలా కానీ చాట్ మసాలా కానీ ఏదున్నా పర్వాలేదు, అవి వేసుకోవాలి. అవి వేసుకొని మనం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఎక్కువ స్పైస్ తినమండి ఇంట్లోని, సో లైట్గానే వేసుకున్నాను. మీకు కావాలి, మీరు ఇంట్లో స్పైసీగా తింటామనుకుంటే మీరు స్పైస్ యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. మేము ఇంట్లో తినము, చాలా తక్కువ తింటాం కాబట్టి కొంచెం కొంచెమే వేస్తున్నాను అన్నీనా. సో అది బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఏదైతే స్మాష్ చేసుకొని ఉంచుకున్నామో బఠానీ, ఆ బఠానీని దానిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. మొత్తం అంతా కలిపేసుకొని దాన్ని బాగా అందులో కూడా మొత్తం కలిసేటట్టుగా మళ్ళీ ఒకసారి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని మనకి నచ్చినట్టుగా కూడా డిష్ అవుట్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా. నేను మాత్రం చాలా సింపుల్గా, అంటే మనం నార్మల్గా తినడానికే కాబట్టి జస్ట్ నార్మల్గా సింపుల్గానే చేశాను. హెవీ హెవీగా ఏది చేయలేదు. ఎవరివైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు, అది పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రతిసారి తెచ్చుకొని తినటం కన్నా బఠానీ ఉంటే చాలండి, సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. దాన్ని బాగా బాయిల్ చేసి మా పిల్లలు బయట నుంచి గట్టి గట్టిగా అరుస్తున్నారు. మా చిన్నమ్మాయి పాటలు పాడుతుందన్నమాట. సో దానివల్ల వాయిస్కి బ్రేక్ బ్రేక్ వస్తుంది. చాలా గట్టిగా తలుపేసుకొని మాట్లాడుతున్నా కూడా చాలా గట్టిగా అరుస్తుందండి. మనకి మొత్తం కలిసిపోయి అక్కడక్కడ దగ్గర పడుతుంది కదా, దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని మనం మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు సింపుల్గాన. మరీ ఎక్కువ ముద్దగా అయిపోయే వరకు ఉంచితే చాట్ ఆటోమేటిక్గానే మనం పొటాటో స్మాషర్తో స్మాష్ చేయడం వల్ల అది ఇంకా నీరంతా పీల్చేస్తుందండి. దానివల్ల మనం స్టవ్ మీద ఉన్నప్పుడే మొత్తం అంతా పీ అదేంటి మొత్తం అంతా వాటర్ అంతా అయిపోయే వరకు ఉంచితే ఇంకా థిక్గా ముద్దగా అయిపోతుంది, తినలేము అప్పుడు. కొంచెం వాటర్ ఉన్నప్పుడే దించుకుంటే మనకు చల్లారే కొద్దీ అది దగ్గర పడిపోతుంది. సో మనం వాటర్ ఉంటుండగానే దించుకోవాలి. లాస్ట్లో కొంచెం బటర్ యాడ్ చేశాను. బటర్ యాడ్ చేసి దాన్ని ఇంకా దించేసాను, ఉంచలేదు. ఎందుకంటే ఆ మా ఆ కన్సిస్టెన్సీ అలా లేకపోతే ఇంకా ముద్దగా అయిపోతుందండి. స్టవ్ మీదే ముద్దగా అయిపోతే ఇంకా ప్లేట్లోకి వచ్చిన తర్వాత మరీ పొడి పొడిగా అయిపోతుంది. అది ఎవరు అంత ఇంట్రెస్ట్గా తినలేము. సో నేను అలా ఉండి దించేసాను, బౌల్లోకి తీసుకున్నాను. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇంట్లోని హోమ్ మేడ్ మిక్స్చర్ లేదండి, రెడీమేడ్ మిక్స్చరే ఉంది. అది కూడా శివరామ నుండి తెచ్చిన మిక్స్చరే, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా మనకి కొమ్ము శనగలు, బఠానీ అన్నీ అది అంతా హెల్తీగానే చేసి అమ్ముతున్నారు. సో అదే ఉంటే ఇంక నేను అదే వేసేసాను సింపుల్గాన. వేసి సర్వింగ్లోకి పెట్టుకున్నాం. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.